వచ్చి ఇక్కడ కూర్చొని ఇంటర్వ్యూ ఇస్తుంది, pawan kalyan గారి వరకు వెళ్ళింది అంటే ఈజీగా అయితే వెళ్ళదు కదా నివిత, చాలా ఫేస్ చేసి ఉండాలి ఇండస్ట్రీకి వచ్చింది అంటే.
అవును అవును అవును
ఇండస్ట్రీ అనేది not only about industry Nivitha, we're working somewhere as a lady చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. సో చాలా ఈజీగా వచ్చేసింది, ఏదో వే తీసుకుంది ఈ అమ్మాయి అని చెప్పేసి అనుకోకూడదు. కాకపోతే ఏంటంటే పీపుల్ అన్ఫార్చునేట్ గా పీపుల్ చాలా మంది అలానే థింక్ చేసే వాళ్ళు చాలా ఎక్కువ అయిపోయారు.
Let them think.
Let them think, okay, మనం వాళ్ళని వదిలేసేద్దాము.
No no ఎంతమంది బ్రెయిన్స్ లోకి వెళ్ళి మీరు ఎంతమంది వైర్లు మారుస్తారు?
Yeah,
It's very difficult. Let them think. వాళ్ళకి అలాంటి ఆలోచనలు వస్తున్నాయి పాపం. వాళ్ళు అలాంటి తిండి తింటున్నారు, వాళ్ళు అలాంటి గాలి పీలుస్తున్నారు, వాళ్ళు సరైన తిండి తినడం లేదేమో, సరైన పొల్యూటెడ్ గాలి పీలుస్తున్నారేమో, అందుకే పొల్యూటెడ్ థాట్స్ వస్తున్నాయి. Let them, పాపం.
సో you tell me, మీరు ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు వన్స్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత?
I శ్వేత గారు, I tell you one thing. Are you math student?
Yeah,
Okay, <clears throat> X common తీస్తాం కదా మనం ఈక్వేషన్ లో, why common తీస్తాం. ఎక్స్ కామన్ తీసి why common తీసి అప్పుడు ఫార్ములా డిరైవ్ చేసి ఒక సొల్యూషన్ వస్తుంది. అదే కదా మ్యాథ్స్ స్టూడెంట్.
అవును.
ఆ ఎక్స్ మీ struggles, you have to take it common. అది కామన్ తీసి చూడాలి లైఫ్ ని.
ఓకే.
అది కామన్ తీయడం అంటే అర్థం ఏంటంటే అది ఉంటుంది, బట్ మనం దాన్ని పట్టించుకోకుండా లెక్కని మనం ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. లాస్ట్ కి ఆ ఎక్స్ మనం డిరైవ్ చేస్తాం, బట్ ఎక్స్ ని మనం పట్టించుకోం, కామన్ తీసి పక్కన పెడతాం, నెంబర్స్ తో మనం క్యాల్కులేషన్ చేస్తాం. ఎక్స్ ఎలాగైతే ప్రాబ్లం మొత్తం ఉంటుందో దాన్ని కామన్ తీసి పక్కన పెట్టి మనం ముందుకు వెళ్తాము. స్ట్రగుల్ కూడా అంతే, దాన్ని మీరు కామన్ అనుకుని పక్కన పెట్టి ముందుకెళ్ళాలి. యాజ్ ఎ యాంకర్, ఇప్పుడు మీరు ఈ ఈ ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్ గా, యాంకర్ గా మీకు కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి. ఆ కెమెరా వెనకాల నిద్రపోతున్న ఆయనకు కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి, నా వాడికి సాయి కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి. Everybody will have struggles. Who was not having struggles? Tell me. Everybody will have struggles. వాటిని మనం పక్కన పెట్టి ఆలోచిస్తేనే you will go up to మీరు కళ్యాణ్ గారి వరకు ఎలా వెళ్ళారు అనేది. That you should have some driving force, అంతే.
So problem ని ప్రాబ్లమ్ లా తీసుకోకుండా ప్రతిసారి ఒక లెసన్ లా తీసుకుంటారు.
నో నో స్ట్రగుల్ అందరికీ ఉంటాయి. మీరు అన్నట్టు గర్ల్స్ కి ఎక్కువ ఉంటాయి, గర్ల్స్ కి బాధ్యతలు ఎక్కువ ఉంటాయి, భారాలు ఎక్కువ ఉంటాయి, ఫోర్సెస్ ఎక్కువ ఉంటాయి, అబ్లిగేషన్స్ ఎక్కువ ఉంటాయి, గర్ల్స్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి, జడ్జ్మెంట్స్ ఎక్కువ ఉంటాయి, అన్ని ఎక్కువ ఉంటాయి. But you should not take it so much to head. If you are if you are know yourself, if you if your family knows you, నేను ముందుకు వెళ్తున్నాను, నా రెస్పాన్సిబిలిటీస్ ఇవి, నా స్ట్రగుల్స్ ఇవి అంటే ఆ రెండే పక్కన పెట్టుకో చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ లోగా ఎవరేమనుకుంటున్నారు, ఎవరు నా గురించి ఏం ఆలోచిస్తున్నారు అన్నారా, అంతే అయిపోయింది. You lost.
Nivitha అంటే మీరు వచ్చిన ప్రతి ప్రాబ్లమ్ ని ఒక లెసన్ లా తీసుకొని దాని నుంచి ఏదో ఒకటి నేర్చుకొని ముందుకు వెళ్ళిపోతుంటారా?
అంతే అంతే. Hundred and ten percent hundred and beginning లో అలా లేను, It's not like I'm born like this, ఏం లేను, but over period of time you will learn కదా.
Hmm.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీ దగ్గర ఒక వన్ ల్యాక్ తీసుకున్నాను, నేను మిమ్మల్ని చీట్ చేశాను.
Hmm.
రేపొద్దున మళ్ళీ మా సాయి ఒక వన్ ల్యాక్ తీసుకున్నాడు, చీట్ చేశాడు.
Hmm.
తర్వాత మీ ఫ్రెండ్ ఇంకో వన్ ల్యాక్ ఇచ్చాడు, చీట్, ముగ్గురు చీట్ చేసాం.
Hmm.
మీరు నాలుగో వ్యక్తికి వన్ ల్యాక్ ఇచ్చేటప్పుడు మీరు మీ మైండ్ ఎలా ఉంటుంది?
డెఫినెట్ గా ఇవి వస్తాయా రావా అని ఆలోచించు.
మారుతుంది కదా, you will learn కదా.
yes,
మేబీ మీరు ఇవ్వకుండా ఉండుండొచ్చు, ఇస్తే కూడా ఒరే నువ్వు గ్యారంటీగా ఇస్తావా అని చూసుకొని పేపర్ మీద రాసుకొని కొంచెం కేర్ తీసుకుని ఇస్తారు.
ఒక అగ్రిమెంట్ త్రూనో ఏదో ఒకటి. ఉమ్.
శ్వేత గారు ఎందుకు ఇలా మారారు?
ఉమ్.
ఆవిడకు వచ్చిన experiences from Nivitha, from Y, from X, ఇవన్నిటి వల్ల శ్వేత ఒక వన్ ఫైన్ డే ఒకలాగా మెచ్యూర్ గా అయింది. అలాగే
చాలా ఫ్రెండ్స్ ని మీట్ అయినప్పుడు ఎస్పెషల్లీ ఇన్ ఇండస్ట్రీ వాళ్ళని ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను చూసినప్పుడు ఒకలా ఉంటారు.
కరెక్ట్,
ఇప్పుడు నేను వాళ్ళని ఎప్పుడైనా ఏదైనా కాఫీ షాప్ లో కలిసినప్పుడు మేము మాట్లాడుతుంటే they are very matured. అంతకు ముందు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పిచ్చి పిచ్చిగా క్రేజీ క్రేజీగా మాట్లా
అవును. ఇప్పుడు for example if if somebody talks to me over a phone in a different way, different, అప్పుడు it's also age కదా శ్వేత గారు.
Mm. ఉమ్.
ఇప్పుడు ఇట్స్ ఇప్పుడు మీరు పదిహేను ఏళ్ళప్పుడు ఉన్నట్టు పాతికేళ్లప్పుడు ఉండరు, పాతికేళ్లప్పుడు ఉన్నట్టు ముప్పై ఏళ్ళప్పుడు ఉండరు.
ఉమ్. ఉమ్.
సో it's మీరు గ్రో అవుతున్నప్పుడు కూడా మీ మైండ్ కూడా గ్రో అవుతుంది కదా.
ఉమ్.
ఇప్పుడు somebody talks to me like that on the phone, నాకేమంత irritation రాదు, ఇడియట్ అనుకుని పెట్టేస్తాను.
ఉమ్.
అప్పుడైతే ఆ నన్ను ఎలా అంటాడు, నన్ను ఎందుకు ఇలా అంటాడు, how the hell he talks to me like that, how dare he is, వీడికి నేను బుద్ధి చెప్పాలి, వీడికి నేను ఎలాగైనా రియాక్ట్ అవ్వాలి, వీడికి నేను డిషం డిషం చేయాలి, లేకపోతే రౌడీలు పెట్టి కొట్టించాలి, పోలీస్ కేసు పెట్టాలి, ఈ థాట్స్ అన్ని వస్తాయి when you're young.
um. ఆ.
ఇప్పుడు వీడి మీద నేను ఇంత ఎనర్జీ పెట్టాలా, వీడి గురించి నేను ఇంతసేపు ఆలోచించాలా, ఫాల్తుగాడు అని. That's the that's the way you think now, because your time is limited.
um.
మన మనం ఏజ్ అయ్యే కొద్దీ మనకి ఏం అర్థమవుతుంది, మన బ్యాంక్ లో డబ్బులు అయిపోతుంటే మనకి ఏం అర్థమవుతుంది, మిగిలిన డబ్బుల్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి.
ఉమ్.
అలాగే మన ఏజ్ అవుతున్నప్పుడు కూడా మనకు ఒకటి గుర్తు రావాలి, మిగిలిన ఇయర్స్ ని you should not waste on creepy people, you should be very very you know జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఇన్ని ఇయర్సే ఉన్నాయి, ఈ దాంట్లో వీళ్ళకి టైం లేదు గో గో అని, you should not mind. So that's the only way. You should not care whatever idiots talk about you, you should not care. And and definite గా మీ ఆరాన్ని దెబ్బతీయడానికి, మీ ఫోకస్ ని దెబ్బతీయడానికి you know కావాలని కూడా కొంతమంది బయలుదేరుతారు.
ఉమ్.
But you should allow them కదా. మీరు మీరు మీ ఇంటి డోర్ తీస్తేనే కదా ఏ పందైనా కుక్కైనా లోపలికి వస్తుంది.
ఉమ్.
Be careful before you open the door, అంతే కదా.
Super Nivitha.
మీరు ఓపెన్ డోర్ చేసి ఇలా రమ్మని మంచం మీద ఎక్కించి కూర్చోబెట్టి తర్వాత వాళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు అంటే why you open the door?
Um.
Before opening the door double check, వీడికి అర్హత ఉందా, వీడు, that's only.
so ఇలాంటి పాఠాలు నేర్చుకున్నారా నివిత మీరు?
బాగా బాగా
బాగా నేర్చుకున్నారా? అంటే ఇండస్ట్రీకి వచ్చే ముందు నివిత ఒకలా ఉంది, మధ్యలో ఒకలా ఉంది, ఇప్పుడు ఒకలా ఉంది అని చెప్పేసి అనుకోవచ్చా?
ఇండస్ట్రీ అని అన్ను, ఇండస్ట్రీలో ఎక్కువసేపు నేను లేను శ్వేత గారు.
ఉమ్.
Actually because of my accident or because of my studies or because of my personal agenda. మా ఇంట్లో ఈ టిక్కులు ఉన్నాయి కదా, ఈ టిక్లు ఇది చేసాకనే వెళ్ళు, అది చేసాకనే సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళని.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో because నా లైఫ్ ని లివ్ చేయడం కోసం నేను ఇండస్ట్రీలో అంత ఎక్కువసేపు లేను. బట్ డెఫినెట్లీ అప్పటికి ఇప్పటికి there is a huge difference. And maybe ఇదే నివిత అప్పుడు సిచ్యువేషన్ ఇంకా బాగా హ్యాండిల్, అప్పుడున్న కష్టాలను ఇంకా బాగా హ్యాండిల్ చేస్తుందేమో అనుకుంటున్నాను.
Okay, so Nivitha, finally నేను మీరు వర్క్ చేసిన ఒక్కొక్క హీరో గురించి ఒక్కొక్క విషయం అడుగుతాను, సో మీరు చెప్పాలి.
Maybe. Very happy.
Okay, first our favourite star, power star.
God.
God, only in one word.
Yeah, God.
And
ఇంకా I don't know, ఇంకా అంతకన్నా బెటర్, అంతకన్నా అప్రోప్రియేట్ నాకు తెలియడం లేదు. ఎందుకంటే for me God is someone who who's a giver, who's not a taker.
And ఇక్కడ ఇంకొక థింగ్ ఏంటి అంటే సెట్స్ లో ఎలా ఉండేవాళ్ళు?
సెట్స్ లో is extremely focused. ఎందుకంటే ఆ టైంలో what happened, ఆ టైంలో ఆయన చాలా క్యాంపెయినింగ్ చేస్తున్నారు. He's very tired. And campaigning అంటే ఏదో వెళ్ళి స్టేజ్ ఎక్కి నాలుగు మాటలు మాట్లాడి వచ్చేయడం కాదు కదండి. అ- అప్పుడు ఉన్న అపోజిషన్ క్రూరత్వాలకి, what ever things కి ఆయన వెళ్తే కూడా ఆపేసి రోడ్ లో వర్షంలో ఏమేం జరిగాయో మనం అన్ని చూసాం కదా.
Yes yes yes
It's not that red carpet వేసి స్టేజ్ ఎక్కిచ్చి మాట్లాడిపిచ్చి అట్లా కాదు కదా. ఆయన ఆయన క్యాంపెయినింగ్ ఒక యోధుడిలాగా, వీరుడిలాగా చేశారు.
But how he's the real life hero కదా.
సో అలా చేసి మళ్ళీ మార్నింగ్ ఫ్లైట్ లో ఇక్కడికి వచ్చి, ఆ రామోజీ ఫిలిం సిటీకి వచ్చి మళ్ళీ మేకప్ వేసుకుని మళ్ళీ ఫైట్ ఫైట్ కొరియోగ్రాఫ్ చేసి మళ్ళీ ఫైట్ షూట్ చేయడం.
What about beginning struggles? అంటే ఆ స్టఫ్ అంతా మైండ్ లో ఉండి అసలు ఎలా కాన్సన్ట్రేట్ చేయగలరు? నేనైతే ముందు రోజు ఏదైనా జరిగితే నెక్స్ట్ టూ డేస్ ఫీల్ అవుతా.
అందుకే చెప్తున్నాను, he is a god. మళ్ళీ ఇక్కడ సెట్ కి వచ్చిన తర్వాత he'll think of everything. ఒక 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 స్టంట్ అసిస్టెంట్ కి ఏదైనా క్రాంప్ వస్తే he will go rescue the cramp with his own hands. He will tap and do the massage and he will just do it.
అవునా?
Yeah, I saw it. And and he will take care of me. అంటే uh, నాకు if I if I there is a shot, I have to fall down. మీరు అలా ఎలా పడిపోతారు? There is no bed, you have to ask for the bed. Wait Vijay, beds తెప్పించావా? వేయించు. అలా ఎలాగా ఫ్లోర్ మీద పడుతుందా అమ్మాయి? దెబ్బ తగిలితే ఏంటి పరిస్థితి? అక్కడ అన్ని కష్టాలు పడొచ్చి మళ్ళీ మా కష్టాల గురించి కూడా అక్కడ ఆలోచిస్తారు. స్టంట్ అసిస్టెంట్ దగ్గర నుంచి, కో ఆర్టిస్ట్ దగ్గర నుంచి, చిన్న చిన్న జూనియర్ ఆర్టిస్ట్ పిల్లలు వస్తారు కదా, um, చిన్న చిన్న పిల్లలు వస్తారు, లైక్ త్రీ ఫోర్ ఇయర్స్, వాళ్ళని ఎత్తుకుంటారు, వాళ్ళతో ఆటలాడతారు.
Hmm.
Like this kind of approach or this kind of mindset నాకు తెలిసి గాడ్ కి తప్ప ఇంకెవరికి ఉండదు. I don't think. అది కూడా అది ఎక్స్పెక్ట్ చేసి చేయరు. ఇలా చేస్తే నీవు రేపు పొద్దున్న ఇంటర్వ్యూలో నా గురించి చెప్పుద్ది కాదు కదా. ఆయనకి ఎందుకు నేను లేకపోతే ఈ జూనియర్ ఆర్టిస్ట్ పిల్లలు నేను ఎత్తుకుంటే ఎవరు ఫోటోలు తీస్తారు, పేపర్ లో వేస్తారని కాదు కదా.
ఆయన గురించి ఎవరు చెప్పాలి?
అది ఒక్క ఫోటో ఎవరు తీయలేదు అసలు, ఒక్క ఫోటో కూడా రాలేదు దాని గురించి.
Hmm.
ఆ లేకపోతే నేను నేను ఇప్పుడు ఆ స్టంట్ అసిస్టెంట్ కి నేను ఇట్లా రెస్క్యూ చేస్తే ఆ నా గురించి రేపు పొద్దున్న మీడియా
అసలు ఇది నేను నాకు ఇది రియల్ సర్ప్రైజ్. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు పవన్ సార్.
నేను తర్వాత స్టంట్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి, ఎంత లక్కీరా నువ్వు అసలు, సూపర్ లక్కీ అని షేక్ హ్యాండ్ ఇచ్చాను నేను. ఊరుకోండి మేడం అన్న.
అండ్
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.